నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share అండ్ Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, రేపే గురు పుష్యమి యోగం 21వ తారీఖు రాబోతోంది.
రైట్.
సో సంఖ్యాశాస్త్రం కూడా డెఫినెట్గా దానికి ఇంకొంత వైశిష్ట్యాన్ని తెచ్చిపెట్టింది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మరి రేపటి గురు పుష్యమి యోగాన్ని ఎటువంటి కార్యక్రమాల ద్వారా వినియోగించుకోవచ్చు? ఏమిటి గురు పుష్యమికి ఉన్నటువంటి ఇంత వైశిష్ట్యం? మీరైతే ఎలా చూస్తారు ఈ రోజుని? మీరు మంచి సాధనలో కూడా ఉంటూ ఉంటారు కాబట్టి మీరైతే ఎలా యూటిలైజ్ చేసుకుంటారు ఈ డేని?
రైట్.
మేమేం చేసుకోవచ్చు?
రైట్. తప్పకుండా. ఎందుకంటే మనకంటే ఈ మధ్య అదృష్టవశాత్తు గురు పుష్య యోగాలు కొద్దిగా ఎక్కువగానే తగలటం అనేది ఉంది.
వస్తున్నాయి.
ఈ రవి పుష్కర యోగంతో పోలిస్తే గురు పుష్య యోగాలు కొద్దిగా తరచూ వస్తున్నట్టు అనిపిస్తోంది. కానీ నిజానికి ఏంటంటే గురు పుష్య యోగము కన్నా కూడా మనం సాధన ప్రకారం అయితే కనుక భానుపుష్య యోగం అంటే రవి పుష్కర యోగం అనేది ఇంకొద్దిగా పవర్‌ఫుల్ ఒక్క పిసరు.
ఒక్క ఇది కూడా ఏమే మరి
అదే ఓకే. అంటే మనం రెండింటిని కంపారిజన్ తీసుకుంటే. So,
end of the day Pushyami is cosmic energy ఉన్నటువంటి నక్షత్రం అంటారు కదా.
అవును. మనం చాలా వీడియోలో చెప్పాం. పుష్యమి, రేవతి అనేది కొద్దిగా కాస్మెటిక్ ఎనర్జీ ఎక్కువ ఉండే నక్షత్రాల్లో ఈ 2 అంటే ఇంకా కొన్ని మనం అప్పుడు ఒక వీడియో చేసాం యాక్చువల్‌గా.
చేశారు.
సో, కానీ ఖచ్చితంగా గురు పుష్య యోగం మీరు చెప్పినట్టు ఏంటంటే సంఖ్యాశాస్త్రం ప్రకారం 2, 1, 3 గురుడికి సంబంధించిన నంబర్ అవ్వటం అనేది ఒకటి. తర్వాత మరి పుష్యమితో పాటు మనకి ఇవాళ ఇంకా కొన్ని యోగాలు కూడా కలిసి రావటం అనేది ఇవాళ సర్వార్థ సిద్ధి యోగం ఇలాంటివన్నీ కూడా మనకు ఉన్నాయి కదా!
ఏమిటా యోగాలు? అమృత సిద్ధి యోగం కూడా ఉంది.
అమృత సిద్ధి యోగం, శుభం, అమృత యోగం ఇలా మొత్తం మీద 4, 5 యోగాల దాకా. అంటే సాధారణంగా ఎప్పుడు కూడా గురు పుష్య యోగం అనేది ఎప్పుడు ఒంటరిగా రావటం చూడలా.
అవును అవును, సర్వార్థ సిద్ధి యోగం ఖచ్చితంగా ఉంటుంది.
ఖచ్చితంగా జంటతోనే వస్తాయి అవి. <chuckles> సో, అందుకని జనాలందరికీ కూడా కొంతవరకు సాధన చేసుకునే వాళ్ళకి సాధనకి ఉపయోగపడుతుంది. కానీ మనకేంటంటే ఏదైనా కానీ నమ్మి చేయటం అనేది ఇంపార్టెంట్. అంటే మనం గురువు గురించి తెలుసుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా గురుముఖతః ఏది వచ్చినా కూడా అది నమ్మకంతో మనం స్వీకరించాలి అని చెప్పి. అలా కాకుండా మరి మధ్య మధ్యలో మనం వదిలేస్తే దానివల్ల పెద్ద యూజ్ ఉండదు అని చెప్పి కూడా.
కరెక్ట్.
అందుకని ఒక ఏమంటాం ఒక చిన్న కథ గురువు ఈ పుష్యయోగం సందర్భంలోనే ఒక మంచి పండితుడు తెలిసింది ఏంటంటే, ఒక గురువుడి దగ్గర బోలెడు మంది ఇద్దరు శిష్యులు మంచి శుశ్రూష చేస్తారు. సరే వాళ్ళిద్దరు చేసి చేశాక ఇద్దరిని ఒకసారి రహస్యంగా ఒక వ్యక్తికి తెలియకుండా ఇంకో వ్యక్తిని పిలుస్తాడు. ఈయన నాకు ఆకాశ గమనం చేయాలనుంది, ఆకాశంలో విహారం చేయాలనుంది, ఆ మహిమ ప్రసాదించండి స్వామి అంటాడు. సరే ఆయనకు మంత్రం ఒకటి ఉపదేశిస్తాడు, అయిపోతుంది. రెండో అతను కూడా పిలుస్తాడు. నీ ఆలోచన ఏంటంటే సేమ్ అదే అంబిషన్ చెప్తాడు. సో చెప్పేప్పటికి ఇద్దరికి ఈయనకి కూడా ఇంకో పదం చెప్తాడు. వీళ్ళిద్దరూ ఆ పదాలు కట్టుకుని మా జపం చేస్తే కనుక ఇద్దరు కూడా అలా ఆకాశంలోకి వెళ్ళిపోతారు.
ఇద్దరు ఒకరు మొహాలు ఒకరు చూసుకుని అదేంటి నువ్వు ఇక్కడికి వచ్చావు, నువ్వు ఇక్కడికి వచ్చావు ఆకాశంలో కుశలాలు అడుక్కుంటే, అప్పుడేమో ఇలా ఇలా గురువు గారిని ఇలా అడిగితే నాకు ఆయన కా అని చెప్పాడు అంటాడు. మరి నీకేం చెప్పని చెప్పాడంటే కీ అని చెప్పాడు.
<laughs> కాకులయ్యారు.
కాకి. సో కాకిలాగా ఎగరడానికి ఓ ఇంతేనా చూసాం మనం అనవసరంగా 4-5 ఏళ్ళు ఆయన పట్టుకుని ఆయన వస్తే ఆయనకు శుశ్రూషలు చేసి ఇన్ని చేసాము.
చివరికి కాకులమయ్యాం.
ఏదో కాకులు హాయిగా మన ఇద్దరం కాకి కాకి అనుకుంటే ఎప్పుడో ఎగిరిపోయాం. అనవసరంగా మనం గురువు గారిని పట్టుకున్నాం అనేప్పటికీ ఎప్పుడైతే ఆ మాట అంటారో వాళ్ళు డబ్బుని కింద పడిపోతారు.
మరి అంతేగా, గురు నింద,
గురువు నింద, గురువు మీద అపనమ్మకం, అంటే విశ్వాసం లేకపోవడం.
అపనమ్మకం.
సో ఇలా మనకేంటంటే గురువు ఏది ఇచ్చినప్పటికీ కూడా నమ్మి వెళ్ళటం అనేది శ్రేయోదాయకం. ఇంకా తప్పొప్పులు అనేది ఎప్పుడు కూడా ఆ గురువు మీద ఆధారపడతాయి, శిష్యుడి తప్పు లేదు అక్కడ. అంటే నేను గురువు చెడ్డవాడైతే ఆ పాపం గురువుకే చెందుతుంది, సో శిష్యులకి చెందే అవకాశం లేదు. కనుక మనం చెప్పేది ఏంటంటే అందరూ కూడా నమ్మి చేస్తే కనుక ఖచ్చితంగా ఫలితం ఉంటుంది అని చెప్పి. కనుక ఆ రకంగా మనం ఇవాళ ఏం చేద్దామంటే ఎప్పుడైనా సరే గత కొద్ది సార్లుగా మనకి ఏదైనా సరే గురు పుష్యయోగం వచ్చినప్పుడు ఎక్కువ శాతం అయితే కనుక ఈ ఉద్యోగాల రక్షణ కోసమే మనం ఎక్కువగా చెప్పుకోవటం అనేది ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఈ మీన లగ్నం ఏదైతే ఉంటుందో దానికి గురుడు నిజానికి లగ్నాధిపతి, రాజ్యాధిపతి కూడా ఆయనే. కానీ రాజ్యాధిపతికి లగ్నాధిపతికి ఎప్పుడైతే సంబంధం ఉంటుందో కొద్దిగా ఉద్యోగాలు తరచూ ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాం. ఒకసారి ఉద్యోగం పోగొట్టుకుంటే ఇంకా అలాగే ఎక్కువ నెలలు కూడా ఉండిపోవటం అనేది కూడా జరుగుతుంది. కనుక మీన లగ్నానికి కూడా ఒక్కోసారి ఇబ్బంది ఉంటుంది. తర్వాత ఏదైతే సింహలగ్నం ఉంటుందో ఆ సింహలగ్నం వారికి కూడా ఇబ్బంది ఉంటుంది ఉద్యోగం. ఎందుకంటే పంచమాధిపతి కాబట్టి ఉద్యోగ స్థానానికి వ్యయాధిపతి అవుతాడు కాబట్టి ఆకస్మికంగా ఉద్యోగాలు పోవటం అనేది. ముఖ్యంగా ఇవాళ మనం చూసినట్టయితే కనుక చాలామంది ఎన్ని రకాలుగా మనకు తరచూ ఎదురవుతున్న సమస్యల్లో బాగా పెను సమస్యగా కూడా ఉద్యోగాలను చూడొచ్చు.
లే ఆఫ్స్ చాలా జరుగుతున్నాయి అటు IT ఇండస్ట్రీ.
ఎందుకంటే ఇటు ఉద్యోగాల్లో భద్రత లేకపోవటం అనేది ఒకటి, తర్వాత రాకపోవటం అనేది ఒకటి, రెండు ఇంపార్టెంటే.
యా,
ఎందుకంటే ఏ రోజు ఎవరిని తీసేస్తారో తెలియదు. ఈవెన్ మంచి మంచి బ్యాంకింగ్ సెక్టార్స్ లాంటి దాంట్లో కూడా ఇవాళ భద్రత లేదు. సో పని ఒత్తిడి పెరిగిపోయింది. సో ఒకప్పుడు ఏంటంటే బ్యాంక్ జాబ్లు అంటే కాళ్ళ దగ్గర వేసి కూర్చోవచ్చు అనుకునేవాళ్ళు. కానీ ఇవాళ ఆ పరిస్థితి లేదు.
ఇప్పుడు ఆ పరిస్థితి
ఎవరిది ఎప్పుడు ఉద్యోగం ఊడిపోతుందో తెలియని అయోమయ గందరగోళ పరిస్థితి. కనుక ఇప్పుడు మనం నమ్మి చేయాల్సింది ఏంటంటే ఎవరైనా సరే గురువుని పూజించటం అనేది. సో ఇక్కడ మనం ఏదైనా సరే గురువుకు సంబంధించినంత వరకు చేసుకుంటే వారి జీవితం ఇబ్బంది లేకుండా వెళ్తుంది. ఎప్పుడైనా సరే మనం బేసిక్గా గురు శుక్రులు కరెక్ట్గా ఉంటే మన జాతకం అంతా కూడా ఎక్కువ శాతం కరెక్ట్గా ఉంటుంది. ఎప్పుడు కరెక్ట్గా ఉండదు అనేది తర్వాత ఎప్పుడో ఇంకోసారి
గురువుకి సంబంధించి మాట్లాడుకుందాం.
అసలు. సో అలాగా ఎప్పుడైతే కనుక ప్రస్తుతం అయితే కనుక మనం ఏదైతే ఈ గురు పుష్య యోగం అనేది ఉందో దాన్ని మనం వినియోగించుకోవటం అనేది అవసరం. ఇది ఏ విధంగా వినియోగించుకోవాలి అంటే కనుక ఈరోజు ఇంచుమించుగా మనకి రోజంతా కూడా
రోజంతా అర్ధరాత్రి 12 వరకు ఉంది హ్యాపీగా <laughs>
కనుక హాయిగా ఎవరికి కుదిరిన టైంలో వాళ్ళు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
సో అందుకని ఆ బాధ అయితే కనుక ఖచ్చితంగా లేదు. కనుక ఇక్కడ ఇవాళ వీళ్ళు చేయవలసింది ఏంటి అంటే కనుక మనకు గురువుకి సంబంధించింది ఏదైతే ఓం హైం హ్రీం క్లీం భృం బృహస్పతియే నమః.
ఓం ఐం ఐం హ్రీం క్లీం భృం
హైం హ్రీం క్లీం భృం బృహస్పతియే నమః.
భృం బృహస్పతియే నమః. ఓకే,
రైట్. ఇది 108 సార్లు చదవటం అనేది అవసరం. అయితే ఇది ఇలా 40 రోజులు చేయాల్సిందే. కానీ ఖచ్చితంగా ఈ రోజే మొదలెట్టాలి.
మొదలు పెట్టుకోవాలి కదా.
ఇక బాగా మనకు కుదరదు అనుకున్న ఆ పొరపాటున డే మిక్స్ అయితే కనుక ఖచ్చితంగా అది గురువారం. కానీ సాధ్యమైనంత వరకు దీన్ని పోగొట్టుకోవద్దు. ఎందుకంటే అనేక రకాల యోగాలు ఉన్నాయి కాబట్టి మనం చేసే సాధన కొద్దిగా శీఘ్రంగా ఫలిస్తుంది అనేది. సో అందుకని మ్యాక్సిమం ఈరోజు చేసుకున్నారని చూడండి. సో అనివార్య కారణాల వల్ల ఇంకేదైనా కారణాల వల్ల కుదరని వాళ్ళు గురువారానికి ఇంపార్టెంట్ ఇవ్వండి. అలాగే ఈ గురువారం నాడు ఇప్పుడు మనకి పుష్యమి అంటే ఒక మంచి యోగం అనుకుంటున్నాం అనుకోండి. అలా కాకుండా ఎప్పుడైనా సరే గురువారం పునర్వసు నక్షత్రం కానీ గురువారం విశాఖ నక్షత్రం వచ్చినప్పుడు కూడా ప్రారంభించవచ్చు.
ఓ ఓకే, గురువారం విశాఖ వస్తుంది. పుష్యం అయిపోయిన తర్వాత మరి త్వరలో విశాఖ కూడా వస్తుంది.
అలా వచ్చినప్పుడైనా కూడా మనం గురు నక్షత్రాల్లో కూడా ప్రారంభించుకోవచ్చు.
ఇప్పుడు ఎవరైనా ఆడవాళ్ళు చేసుకోవాలి, మరి వాళ్ళు ఒకవేళ వాళ్ళకి పీరియడ్స్ ఉన్నాయండి, మాకు అడ్డుంది చేయలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు
అది ఎప్పుడైనా సరే ఆడవాళ్ళకైతే ఆ రకంగా మనం మినహాయింపు ఉంటుంది. బట్ మనకేది కూడా మళ్ళీ మొదటి నుంచి చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఎన్ని రోజులు మనం చేసుకున్నాం అనేది ఖచ్చితంగా లెక్క అనేది ఉండాలి. ఆ లెక్క ప్రకారం కనుక వెళ్ళినట్టయితే కనుక ఖచ్చితంగా ఇటు ఉద్యోగాల్లో సేఫ్టీ అనేది ఒకటి, భద్రత మెయిన్. నేనైతే ఈ ఉద్యోగం రావటం దానికన్నా కూడా ఎవరి ఉద్యోగం వాళ్ళు పదిలంగా 10 కాలాల పాటు చేసుకోవటం సో ఖచ్చితంగా ఉండాలి.
దానికి గురువు అనుగ్రహం అనివార్యం అంటున్నారు.
సో అంటే గురు అనివార్యం అనేది ఎందుకంటున్నామంటే కనుక గురుడు వల్లే ఆర్థికంగా చాలామంది శుక్రుడు అనుకుంటారు. కానీ గురుడు కరెక్ట్గా లేకపోతే ఆర్థిక స్థితిగతులు అనేవి నిలకడగా ఉండవు. సో ఉన్నట్టుండి వస్తూ ఉంటాయి, ఉన్నట్టుండి పోతూ ఉంటాయి. కానీ గురుడు కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే అవి సద్వినియోగం అవుతాయి.
రైట్,
శుక్రుడు వల్ల ఏమవుతుందంటే బ్రహ్మాండంగా వచ్చేయచ్చు, కానీ అంతే బ్రహ్మాండంగా పోగొట్టుకోవచ్చు వాడు డమాలు.
డమాల్ మనొచ్చు కూడా.
ఎందుకంటే వాళ్ళకి ఇవి ఎక్కువ వెళ్ళిపోతాయి, అలవాట్లు ఎక్కువైపోతాయి,
లగ్జరియస్ లైఫ్కి అలవాటు పడిపోతే
దానివల్ల పోతాయి. కానీ అదే గురుడు అంటే దాన్ని ఒక ధర్మబద్ధమైన పద్ధతిలో వెళ్ళనిస్తాడు కాబట్టి కనీసం కొంతైనా సేవ్ చేసుకుంటాం.
సుస్థిరం అవుతుంది. యా,
అందుకని అంటే మిగతా గ్రహాలు పాడు చేసినా ఈయన వంతు బాగు చేస్తాడు కాబట్టి కనీసం ఎక్కడో ఒక చోట తలదాచుకుండా ఒక గూడైనా ఇస్తాడు.
కరెక్ట్.
సో అందుకని గురువుని పట్టుకోవటం అనేది మంచిది.
రైట్.
ఆ రకంగా ఈరోజు ఇవాళ మొదలెట్టుకుంటే అది అందరికీ మంచిది.
Right sir. అయితే ఇప్పుడు చెప్పేటటువంటి ఈ మంత్రం మరి మన హైందవులు అయితే ఖచ్చితంగా చేసుకుంటారు. అన్య మతస్థులు కూడా చేసుకోవటానికి రేపటి రోజున అందరికీ ప్రకృతి ఒకేలాగిస్తుంది కాబట్టి మరి వాళ్ళు కూడా యూటిలైజ్ చేసుకోవడానికి స్విచ్ బోర్డ్ రూపంలో ఏదైనా చెప్తారా?
రైట్. తప్పకుండా pure delight.
Pure delight. Wow.
Right.
<laughs>
So ఖచ్చితంగా ఆనందం వాళ్ళకి పరిపూర్ణంగా లభిస్తుంది. ఆ రకంగా చేసుకోవచ్చు.
రైట్. ఇది అయితే ఎన్నిసార్లు చేసుకోమంటారు?
అంటే ఏదైనా మనం అది 51 లేదా 108. తర్వాత అవకాశం ఉన్న వాళ్ళు మాత్రం పసుపు బట్టలు వేసుకుని చేస్తే మరింత మంచిది. సో పసుపు బట్టలు లేని వాళ్ళు ఇంకో పని చేయొచ్చు. వాళ్ళు ప్రతిరోజు స్నానం చేసే నీటిలో, అంటే ఈ 40 రోజులు మనం సాధన చెప్పాం కదా, ఈ 40 రోజులు కూడా ఒక చెంచా పసుపు వేసి స్నానం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి.
గురు హోరలో చేస్తే ఎటువంటి ఫలితం వస్తుంది?
తప్పకుండా గురువారాల్లో కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి గ్యారంటీగా. అందులో ఏదైనా సరే ఇప్పుడు సపోజ్ ప్రభుత్వ ఉద్యోగంలో ఇబ్బందులు అనుకోండి, అంటే ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగం ఉంది కానీ అక్కడ హెరాస్మెంట్ అనేది ఎక్కువ ఉందనుకోండి, సో అలాంటి వాళ్ళు రవివారాల్లో చేస్తే ఇంకా బాగుంటుంది.
పొద్దున, మధ్యాహ్నం, రాత్రి. రవి హోరలో. గురుహోర అయితే రేపు 6 to 7 ఉంటుంది మార్నింగ్.
అంతే. అది మధ్యాహ్నం ఇంచుమించుగా 1 గంట 2 మధ్య ఉంటుంది.
మధ్యాహ్నం ఎప్పుడు ఉంటుంది సార్? మళ్ళీ సాయంత్రం
సాయంకాలం మళ్ళీ రాత్రి 8 to 9 మధ్య ఉంటుంది.
8 to 9. సో ఇట్లా గురుహోరలు ఉంటాయి కాబట్టి చేసుకోండి.
రైట్.
రవిహోర ఎప్పుడు ఉంటుంది సార్?
అంటే మళ్ళీ మనం చూసుకోవాల్సి వస్తుంది.
చూసుకోవాలి.
బట్ యావరేజ్గా మనకి గురువారం, గురువారం తర్వాత ఏమంటే కుజవారం మూడోది అవుతుంది. సో మూడోది అవుతుందంటే 8 to 9 ఉదయం
రవిహోర అవుతుంది.
రవివారం అవుతుంది.
ఉద్యోగానికి సంబంధించి రవిహోరలో కూడా చేసుకోవచ్చు.
రైట్.
రైట్ సార్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. రేపటి రోజున చాలా చాలా పవర్ఫుల్గా వస్తుంది కాబట్టి ఈ రోజున ఎటువంటి పరిస్థితుల్లో వదులుకోకండి. చాలా సింపుల్గా మీరు మంత్రం చేసుకునే విధానం చెప్పారు. హార్డ్లీ 10 minutes పడుతుంది. ఆ సమయాన్ని తీసుకుని ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఫస్ట్ తొలగిపోతే, ఫస్ట్ డబ్బులు రావటం అనేది వస్తే ఎంతో కొంత పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది.
అవును. ఉంటుంది.